ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఊహించని లాభాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా, ఈ మే నెల మొత్తం కూడా. అలాగే వీళ్ళకి ఏమిటయ్యానంటే చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదురైనా వాటిని చక్కగా ఎదుర్కొనగలుగుతారు, భయపడాల్సిన అవసరం లేదు. దానికల్లా చేయవలసింది ప్రతిరోజు కూడా, అంటే వీలైనంత వరకు కూడా చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు చేయడం కుదరకపోతే బుధవారాల నాడు కనీసం ప్రతి బుధవారం కూడా మీరు సమీపంలోని దేవాలయం, గణపతి దేవాలయానికి వెళ్ళడం, అక్కడ నువ్వుల నూనెతో దీపారాధన అనేది చేయటము, ఐదు ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేయడం వలన కూడా మీకు ఎందులైనా సరే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఆటంకాలనేవి ఎదురైతే ఆటంకాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే పక్షులకు ఒక పిడికెడు పెసలు పక్షులకు చల్లుతుండండి. ప్రతిరోజు కూడా పక్షులకు పెసలు చల్లండి, మీకు చక్కగా కలిసి వస్తుంది నాన్న. అలాగే మొక్కలు ఇప్పుడు పచ్చ పచ్చగా మరి చిన్నగా మొక్కలు పెంచడానికి ప్రయత్నం చేయండి. మామూలు చిన్న చిన్న మొక్కలు మన ఇంటి ముందు కూడా వస్తూ ఉంటాయి. ఏవైనా గ్రీనరీగా మొక్కలు పెంచటం వలన కూడా మీకు బుధుడు హెల్ప్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బుధగ్రహము సపోర్ట్ చేస్తుంది. అలా చేస్తే బుధుడు మీకు డెఫినెట్గా అంటే ఏదైనా సరే ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చిన్నపాటి మొక్కల్ని పెంచటము, అలాగే పక్షులకు పెసలు చల్లటము, ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ప్రశంసలు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వ్యాపారం కూడా లాభదాయకంగా ఉంటుంది మరియు ఆదాయ అవకాశాలు కూడా పెరుగుతాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఈ చిన్న పరిహారాలు ఆచరించడం వలన పదోన్నతి లేదా వేతనాలు పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ మిధున రాశి వారు ఇప్పుడు తెలియచేసినట్టుగా తప్పనిసరిగా ఈ చిన్న పరిహారాలు ఆచరించండి చాలు, అద్భుతంగా ఉంటుంది ఈ మాసం మొత్తం కూడా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.